ఈ రేంజ్లో ఇంత వ్యవహారం నడుస్తూ ఉంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలు, కాంగ్రెస్ హ్యాండిల్స్ ఏమని ట్వీట్ చేసినాయో చూడండి ఒక్కసారి. ఇక్కడ చూడండి ప్రజలారా, మీరే చూడండి. కోర్టులు ఏం పీకలేవు. ఇక్కడనేమో కోర్టు రంగనాథ్కి, ఆ జీవోకి, ఆ జీవో ఇచ్చేటువంటి వాళ్లకు లెఫ్ట్ రైట్ అప్ డౌన్ అన్ని విధాలుగా వాయిస్తూ ఉంటే ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది ఏమని ట్వీట్లు వేసారో చూడండి మిత్రులారా ఒక్కసారి. కోర్టులు ఏం పీకలేవంట, కోర్టులు ఏం పీకలేవు, మా ప్రభుత్వం లీగల్గానే చేస్తోంది, మీకు నచ్చకుంటే సర్కారు పనిచేయొద్దా, కోర్టుకు ఏం అధికారం ఉందని స్టే ఇస్తోంది, కోర్టులు తెలివి తక్కువగా మారుతున్నాయి, ప్రభుత్వం ఎలా పనిచేయాలో మాకు నేర్పిస్తున్నారా, తెలంగాణ HIGH COURT జడ్జి రాజీనామా చేసి ఇంట్లో కూర్చో, చెరువుల రక్షణకు కోర్టులు స్పేస్ టెక్నాలజీ కనిపెట్టాలి, సోషల్ మీడియాలో HIGH COURT పైన కాంగ్రెస్ వ్యక్తుల పోస్టులు, కోర్టును కించపరుస్తూ ఇష్టారాజ్యంగా కామెంట్లు, హైడ్రాపై HIGH COURT ఆదేశాల నేపథ్యంలో విమర్శలు. ఇక చూడండి, ఈ హ్యాండిల్ అవి మీకు చూపిస్తా ఇప్పుడు. వాడు వెంటనే మళ్ళా ఈ కామెంట్లు చేసిండు, మొన్నటి దానికి కాంగ్రెస్ నుంచి జోకినటువంటి వాళ్ళు మళ్ళీ వెంటనే ఆ అకౌంట్లను డియాక్టివేట్ చేసుకున్నారు. ఈ విధంగా ఉంటుంది ఇది. బేసిక్గా బీజేపీ చేస్తూ ఉంటుంది ఇట్లాంటివి, బీజేపీని మించిపోయారు వీళ్ళు. కాంగ్రెస్ అనేది దుర్మార్గమైనటువంటి పార్టీ అని తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే కానీ మాకు అర్థం కాలేదని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు ఇలా. ఒకసారి చూద్దాం. కోర్టులో తిడతారా మీరు? కోర్టులు ఏం బీకలేమంట కాంగ్రెస్ వాళ్ళవి. మరి ఏం బీకాలే కాంగ్రెస్ వాళ్ళవి? ఏం బీకాలే? కోర్టులు ఏం బీకలేవు, జడ్జి ఏం చేయలేడు, మీరు చెప్పినట్టు మేము పరిపాలించాలనా? ఇవే కోర్టులు. ఈ కోర్టులే లేకపోతే ఈ దేశం ఎన్నడో ఆగమైపోతూ ఉండే. ఈ దేశాన్ని వెళ్తున్నటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వాధినేతలు నియంత్రణ లెక్క మారిపోతూ ఉండే. కోర్టులు ఉన్నాయి కాబట్టినే అక్కడక్కడ జర అదుపు అవుతూ ఉంది. కోర్టులు ఉన్నాయి కాబట్టినే 100% కోర్టులు ఉన్నాయి కాబట్టే ప్రభుత్వాలు కంట్రోలింగ్లో జర్ర ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాయి ఆడాడ. లేకపోతే పంది కొక్కులు లెక్క ఏడు కాడ ప్రజలను దోసుకొని సొమ్ములు మింగేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు ఈ నాయకులు, ఈ రాజకీయ నాయకులు. ఆ కోర్టులు ఉన్నాయి కాబట్టి ఆడికో ఈడికో పేదోడికి అందాల్సినవి అందుతూ ఉన్నాయి. ఇక్కడ తప్పులు జరిగితే ప్రభుత్వం భయపడతా ఉంది కోర్టుకి. ఆ కోర్టులే లేకపోతే ఈ కాంగ్రెస్లు కానీ లేకపోతే బీజేపీ కానీ మీరందరూ ఏం చేదురో ఈ దేశ ప్రజలకు తెలుసు. ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంది తెలంగాణ ప్రజలకు కూడా. సామాజిక మాధ్యమాల దుర్వినియోగం తారస్థాయికి చేరుకుంది. కోర్టుల పరిధిలో ఉన్న అంశాలపైన ఇష్టానుసారంగా వ్యాఖ్యానాలు చేయడం నేడు సర్వసాధారణం అయిపోయింది. తాజాగా హైడ్రాపై HIGH COURT వ్యాఖ్యలను తప్పుపడుతూ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేస్తున్నారు. రాజీనామా చేసి ఇంట్లో కూర్చోవాలంటూ ఏకంగా న్యాయమూర్తి పైన వ్యాఖ్యలు చేయడం తీవ్ర చర్చనీయాంశం అవుతోంది. కోర్టులపై వ్యాఖ్యానించడాన్ని పలువురు తప్పుపట్టడంతో చివరకు తన వ్యాఖ్యలను డిలీట్ చేసుకున్న సదరు వ్యక్తి. ఇగో అవి కూడా చూపిస్తా మీకు. ఇగో ప్రకాష్ జీ అని చెప్పేసి ఈ హ్యాండిల్ కూడా డియాక్టివేట్ చేసుకున్నాడు వాడు. మీరు చూడండి, అవన్నీ మీకు చూపిస్తా.
న్యాయ పరిశీలనకు సంబంధించిన విషయాలపైన సందేశాలు, వ్యాఖ్యలు, కథనాలతో social media ప్లాట్ఫామ్లను దుర్వినియోగం చేయడం పైన సుప్రీంకోర్టు ఈ ఏడాది ఏప్రిల్లో తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. వాక్ స్వాతంత్రం, వ్యక్తీకరణ హక్కు ముసుగులో social media ప్లాట్ఫామ్ల ద్వారా న్యాయస్థానాల అధికారాన్ని అణగదొక్కడం లేదా న్యాయానికి అంతరాయం కలిగించే ధోరణిని కలిగి ఉండటం తీవ్రంగా పరిగణించాల్సిన అంశమని పేర్కొన్నది. అయితే కోర్టు ఎంత హెచ్చరించినా కాంగ్రెస్ అభిమానులు మాత్రం పెడచెవిన పెడుతున్నారు. దీనికి తాజా ఉదాహరణ హైడ్రాపై కొంతమంది సోషల్ మీడియాలో చేస్తున్న వ్యాఖ్యలు. కోర్టులు ఏం పీకలేవని నేరుగా న్యాయస్థానాన్ని టార్గెట్ చేసుకుంటున్నారు. ప్రకాష్ జీ అనే వ్యక్తి ఎక్స్ వేదికగా చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతా ఉన్నాయి. హైడ్రాపై న్యాయమూర్తి చేసిన వ్యాఖ్యలను ఉద్దేశిస్తూ ఓ వ్యక్తి ట్వీట్ చేస్తే దానికి రిప్లై ఇచ్చాడు. అందులోని పదాలు కోర్టును కించపరిచే విధంగా తీవ్ర తీవ్ర స్థాయిలో ఉన్నాయి. పీకినవు తీ, పీకినవు, నీకు నచ్చకపోతే ప్రభుత్వం చేయొద్దా, కబ్జా చేయడానికి తెలంగాణ నీ అబ్బ జాగిరా. ఏది ఒక కోర్టును పట్టుకొని, కోర్టు జడ్జిని పట్టుకొని ఏమంటా ఉన్నాడు వాడు? పీకినవు తీ, నీకు నచ్చకపోతే ప్రభుత్వం చేయొద్దా, కబ్జా చేయడానికి తెలంగాణ నీ అబ్బ జాగిరా, కోర్టులు కూడా ఏం పీకలేవు, మేము చట్టబద్ధంగా చేస్తున్నాం అని రిప్లై ఇచ్చిండు. ఒక ఆయన, ఒక వ్యక్తి పోస్ట్ పెట్టిండు. ఏమని పోస్ట్ పెట్టిండు అయ్యా అంటే, ఈ ఈ ఈ కోర్టు ఈ విధంగా అన్నది, HIGH COURT ఇట్లా అన్నది, రంగనాథుని ఈ విధంగా అన్నది, జీవో 19 కూడా రద్దు చేస్తానది అని చెప్పేసి ఒక బ్రీఫింగ్ ఇచ్చిండు. ఇస్తే దాని కిందగా కామెంట్ పెట్టిండు, ఈ జీ అంటాడు, ప్రకాష్ జీ అంటాడు. పెట్టి ఏమంటా ఉన్నాడు? పీకినవు తీ, నీకు నచ్చకపోతే ప్రభుత్వం చేయొద్దా, కబ్జా చేయడానికి తెలంగాణ నీ అబ్బ జాగిరా. కోర్టును జడ్జిని పట్టుకొని తెలంగాణ నీ అబ్బ జాగిరా, కాంగ్రెస్ వాళ్ళ వ్యాఖ్యలు చూడండి. కోర్టులు కూడా ఏం పీకలేవు, మేము చట్టబద్ధంగా చేస్తున్నాం అని రిప్లై ఇచ్చిండు. ఏమో అనుకున్నాం, ఇండియన్ కోర్టులు చాలా ఇంటెలిజెంట్, పోలీసులు రెవెన్యూ డిపార్ట్మెంట్స్ లేకుండా నేచర్ను ప్రజా ఆస్తులను కోర్టులు కాపాడాలి, ప్రభుత్వం మిగిలిన పాలనా వ్యవస్థను చూసుకుంటుందని వ్యాఖ్యానించినట్టు అదే మహానుభావుడు. ఇదేం లాజిక్? లేక్స్ను కాపాడాలని కోర్టులు ఎందుకు ఆదేశిస్తున్నాయి? చెరువులు ఆక్రమణలకు అడ్డుకోవడానికి స్పేస్ టెక్నాలజీని కోర్టులు ఎందుకు కనుగొనలేకపోతున్నాయంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించాడు. కోర్టులు సెన్సు లేకుండా వ్యవహరిస్తున్నాయని, కోర్టుల కేసులు అపరిష్కృతంగా ఉన్నా పట్టించుకోరు, కానీ ప్రభుత్వం ఎలా పనిచేయాలో మాత్రం చెబుతారని జడ్జి గారు మీరు రాజీనామా చేసి ఇంట్లో కూర్చోవడం మంచిదంటూ తీవ్ర స్థాయిలో ట్వీట్ చేశారు. ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారం లేపడంతో వెంటనే తన ట్వీట్ను డిలీట్ చేసుకున్నాడు ప్రకాష్. కోర్టుల పట్ల గౌరవం కలిగి ఉండకుండా తమకు ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యానిస్తే కేసులు తప్పవని తెలియడంతో తన వ్యాఖ్యలు తొలగించాడు.
ప్రస్తుతం ఈ కన్వర్జేషన్ నెట్టింట వైరల్గా మారింది. న్యాయస్థానాల తీర్పుపై అభిప్రాయాలు చెప్పడం వేరు, వాటికి సొంతంగా వ్యాఖ్యానాలు చేయడం వేరన్న విషయం తెలియక చాలా మంది నోటికి ఏది వస్తే అది మాట్లాడి చిక్కుల్లో పడతా ఉన్నారు. వీడు చిక్కుల్లో కాదు, వీని కుక్కను కొట్టినట్టు కొట్టాలి ఈ ప్రకాష్ జీ అంటోని. చిక్కుల్లో కాదు, తీసుకుపోయి అదే కోర్టు ముందు పెట్టి, అదే కోర్టు ముందు అదే జడ్జి ముందు పెట్టాలి ఈ బోతవారిని పట్టుకపోయి. ఈయనకు బాగా తెలివి ఉందంట. ఆ వీడియోలు మీకు చూపిస్తాను, ఆ ట్వీట్లు ఏమేమి ట్వీట్ చేసిండో. ఇగో ఇగో ఈయన కరం కోమిరెడ్డి అని చెప్పేసి ఒక ఆయన ట్వీట్ వేసిండు. ఆ ట్వీట్ వేస్తే ఈ ప్రకాష్ జీ అంటాడు వెరిఫైడ్ హ్యాండిల్. కోర్టుకు కానీ పోలీసులకు కానీ వీడెవడో పట్టుకోవడం నిమిషాల్లో పని, వెరిఫైడ్ హ్యాండిల్. సో ట్విట్టర్ దగ్గర అద్భుతమైనటువంటి డాటా ఉంటుంది, ప్రభుత్వం దగ్గర కూడా డాటా ఉంటుంది. వెరిఫైడ్ హ్యాండిల్ ఇది, ఏదో ఫేక్ కాదు, ఏదో బాట్ కాదు. సో 100% వెరిఫైడ్ హ్యాండిల్ ఇది. ఏమంటున్నాడు చూడు, ఆయన పెడితే మనం చెప్పేటువంటి విషయం మొత్తం చిన్నగా బ్రీఫ్లో రాసి పెడితే జీవో 99 కూడా రద్దు చేస్తామని చెప్పేసి పెడితే, ఇక చూడు, పీకినవు పీకినవు నీకు నచ్చకపోతే గవర్నమెంట్ వర్క్ చేయొద్దా, తెలంగాణ నీ అబ్బ జాగిరా కబ్జా చేయడానికి కోర్ట్స్ కూడా ఏం పీకలేవు, we are doing very legally అని చెప్పేసి పెట్టిండు వీడు కాంగ్రెస్ వాడు. చూడు, అదొకటే కాదు ఇంకా చాలా పెట్టిండు మోతవారి. ఇక చూడు, ఇగో ఇదంతా కథ అదే, ఇదంతా కథ ఇప్పుడు నేను చదివిందే ముచ్చట, ఇదంతా అదే. సో ఈ విధంగా మళ్ళీ వెంటనే ఇవి కొడితే ఇప్పుడు అది ఉండదు. ఏముంది, జి ప్రకాష్ 17 ఒకసారి కొట్టి చూపిస్తాం మీకు. అసలు ఆ హ్యాండిల్ అని వస్తుందా వస్తలేదా? పోయిందా, అకౌంటే పోయినట్టు. ఇగో ఈ అకౌంటే డిలీట్ చేసుకున్నాడు చూడు వాడు, this account does not exist అని చెప్పేసి పెట్టేసి డిలీట్ చేసేసుకున్నాడు, వ్యాఖ్యలు చేసి డిలీట్ చేసుకున్నాడు. మొన్నటి దాకా కాంగ్రెస్కి జోకింగ్ లేడు. ఇట్లా ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ తరీకా. ఇట్లా ఇట్లా కొంతమంది పెట్టిర్రు, ఇంకా బయట మాట్లాడుతారు కూడా చాలా మంది. సో దీన్ని కూడా కోర్టు చాలా తీవ్రంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కోర్టులను పట్టుకొని కోర్టులు ఏం బీకలేవంట, ఆ ఏం బీకితే కోర్టులు చూపించాలి, న్యాయ వ్యవస్థ చూపించాలి. ఈ పోలీస్ వ్యవస్థ కూడా న్యాయ వ్యవస్థ గౌరవాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కాంగ్రెస్ ఆ జి ప్రకాష్ అనేటువంటి ఎవడు, వాని కథ ఏంది, ఎందుకు ఇట్లా వ్యాఖ్యలు చేసిండు ఏంటి అనేది, ఇది కాంగ్రెస్ అభిప్రాయమా లేకపోతే వాడి సొంత అభిప్రాయమా? కాంగ్రెస్ ఇట్లనే కార్యకర్తలను పెంచి పోషిస్తూ ఉందా, ఇదే కాంగ్రెస్ పార్టీ నేర్పిస్తూ ఉందా ఏంటి అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా కోర్టును కించపరుస్తారు.